మరి ఇంత రైతన్నల మీద ఇంత ప్రేమ చూపించడం నాకు చాలా నచ్చింది. మీ ప్రేమను దొంగ ప్రేమను గతంలో కనుక చూసినట్టయితే 10 సంవత్సరాలు kcr గారు ఫామ్ హౌస్ దాటి ఎక్కడికి వచ్చినట్టు లేరు, రాలేదు కూడా. మరి అందుకే ప్రజలు గట్టిగా చెప్పిండ్రు సమాధానము. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా నియోజకవర్గం నుంచి అంతకన్నా గట్టిగా చెప్తారు సమాధానము. మరి ఆ 10 ఏళ్లలో రాలేదు బయటకు, కానీ ఈరోజు వచ్చిండ్రు, పొలం బాట పట్టినా అంటుండ్రు. అదే పొలం బాట పట్టిండ్రు అని నేను అంటున్నా. నిజంగానే పొలం బాట పట్టిండ్రు, అందరూ ఆ ఒక్క పొలం బాటనే పట్టిండ్రు. మన టోపీరావు గారు గతంలో కూడా వచ్చిండ్రు మన నియోజకవర్గానికి ఎన్నికల కన్నా ముందు. అప్పుడు టోపీలు పెట్టబోయిండ్రు, కానీ ప్రజలు అన్ని గమనించి అన్ని తిప్పికొట్టి టోపీరావు గారికి బాయ్ బాయ్ చెప్పిండ్రు. అయినా కానీ అర్థం కావట్లేదు, ఫ్రస్ట్రేషన్లో వస్తున్నారు ఇక్కడికి. మరి గత 10 సంవత్సరాలు ఉన్నది మీ ప్రభుత్వం కాదా kcr గారు? మీరు మా పాలకుర్తి రిజర్వాయర్, చెన్నూరు రిజర్వాయర్ అసలు దాని ఫౌండేషన్ స్టోన్ వేసిందే 10 ఏళ్ల కిందట మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము. అది ఎక్కడ వేసిన పనులు అన్నీ కూడా అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కూడా పనులు ముందుకు సాగలేదు గత 10 ఏళ్ల నుంచి. అవన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నాయి. మరి అవన్నీ మీ తప్పులు కావా? మరి భూసేకరణ కూడా చేయలేకపోయారు ఆ పాలకుర్తి రిజర్వాయర్, చెన్నూరు రిజర్వాయర్. పాలకుర్తి రిజర్వాయర్కి 50 కిలోమీటర్లు కాలువలు దొవ్వనికి భూసేకరణ చేసేది ఉండే. అట్లనే చెన్నూరు రిజర్వాయర్కి 151 కిలోమీటర్స్కి కాలువలు దొవ్వడానికి భూసేకరణ చేసేది ఉండే, చెయ్యలేదు. మరి ఆనాడు ఈ రిజర్వాయర్లు పాలకుర్తి రిజర్వాయర్కి 0.25 టీఎంసీల నీళ్లు, అట్లనే చెన్నూరు రిజర్వాయర్కి 0.58 టీఎంసీల నీళ్లు సాగునీరు అందే విధంగా ప్రణాళికలు చేసిండ్రు. కానీ అన్నీ కూడా ఎక్కడికక్కడనే ఉన్నాయి, పనులేవి కాలేదు. మరి ఈరోజు వచ్చి చెప్తున్నారు ఏదో మునిగిపోయినట్టు చెప్తున్నారు. ఏం లేదు, వాళ్ళు చేసిన తప్పులు అన్నీ కూడా ఏదో ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికో అవేదో ఇప్పుడు తిప్పికొట్టాలన్నట్టుగా వాళ్ళు వస్తుండ్రు. కానీ మీరు చేసిన తప్పుల వల్లనే, కేవలం గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే ఈరోజు ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా ఏమైనా ఉంటే అది పొలాలు ఏమైనా నష్టపోయి ఉంటే అది కేవలం గత ప్రభుత్వం తప్పుల ద్వారానే.